హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉమ్మడి ఖమ్మం జిల్లా, ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి వేలేరుపాడు మండలం రుద్రమ్మకోటలో ఆది మానవుల సమాధులు గురించి మీకు తెలియజేయడం కోసం వచ్చాను. మొత్తం అన్ని కూడా మీకు క్లుప్తంగా చూపిస్తాను, వివరిస్తాను. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ఆది మానవుల యొక్క సమాధి. అయితే ప్రస్తుతం మనం ఉమ్మడి ఖమ్మం జిల్లా, ప్రస్తుతం ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి వేలేరుపాడు మండలం రుద్రంకోట గ్రామంలో ఉన్నటువంటి ఆది మానవుల సమాధుల దగ్గరికి అయితే మనం వచ్చాము. చూడండి, ఇది ఆది మానవుల సమాధి. ఇది గోదావరి నది తీరాన ఉన్నటువంటి ఒక పరివాహక ప్రాంతానికి ప్రక్కన ఉన్నటువంటి ఒక రుద్రంకోటలో వందల ఏళ్ల క్రితం చరిత్ర కలిగినటువంటి ఆది మానవులు సమాధులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ సమాధుల్ని చాలామంది ఏదో బంగారు నాణ్యాలు ఉంటాయి, లేకపోతే ఇంకా ఇతర వస్తువులు ఉంటాయని చెప్పి ప్రస్తుత మానవులు ఈ యొక్క ఆది మానవుల సమాధుల్ని ఇలా తవ్వేసి చాలా ఇబ్బందులకు గురి చేశారు. చూడండి, వీటిలో పురావస్తు శాఖ వారు ఆధీనంలో తీసుకొని వీటన్నిటిని కూడా తవ్వి వీటిలో ఉన్నటువంటి దొరికిన వస్తువులు ఏంటంటే పూసలు, దండలు, అలాగే వారు ఉపయోగించినటువంటి మట్టి కుండలు, అనేక రకాల వస్తువులు అయితే దొరకడం జరిగింది. వాటన్నిటిని కూడా ఏలూరు పురావస్తు శాఖ మ్యూజియంలో భద్రపరిచారు. ఇవన్నీ కూడా సుమారు 15 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ ప్రాంతాన్ని మొత్తం అంతా సమాధులతో నిండి ఉంది. చూడండి, అసలు చూడడానికి చాలా బాగుంది సమాధి. ఎందుకంటే ఇది అసలు ఈ బండ తొలిసి ఈ విధంగా పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని ప్రస్తుత ఫ్రెండ్స్ చూడండి, ఆది మానవుల సమాధులు తవ్వి ఏ విధంగా వారి పైశాచికత్వం నిరూపించుకున్నారో చూడండి. సమాధులలో ఏం దొరుకుద్దండి అసలు? ఇటువంటి వాటిని గౌరవించాలి కానీ దీన్నంతా తవ్వేసి శుభ్రంగా దీంట్లో ఉన్నటువంటి ఏం దొరుకుతాయి, ఏంటి, ఏమైనా బంగారం దొరుకుతుందా, వాళ్ళు వస్తున్న వాడిన వస్తువులు ఏమైనా దొరుకుతాయి అని చెప్పి ఇప్పుడున్న మానవులు అనేది ఇది చేయడం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం కూడా. మనం రాబోయే కాలంలో కూడా ఇవి కూడా కనిపించే దాఖలు కూడా లేవు. ఎందుకంటే మనకి పోలవరం ముంపు ప్రాంతం ఇదంతా కూడా. రుద్రంకోట గ్రామం, వేలేరుపాడు మండలం రుద్రంకోట గ్రామం అనేది పోలవరం ముంపు ప్రాంతం. మనం గోదావరి నదీ తీరాన అయితే ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గ్రామంలో ఆదిమానవుల సమాధులు ఇవన్నీ కూడా. ఈ సమాధులలో ఏముంటాయి అని చెప్పి వాళ్ళు ఇప్పుడున్నటువంటి ఆధునిక మానవులు ఈ ఆది మానవుల యొక్క సమాధులను తవ్వి దీనిలో గుప్త నిధులు వెతుకుతున్నారనేది చాలా బాధాకర విషయం. దీన్ని అయితే నేను పూర్తిగా ఖండిస్తున్నాను.